ఒకప్పుడు అతను బాలీవుడ్ను శాసించాడు. ఏ సినిమా తీసుకొచ్చినా మినిమం వంద కోట్లు వసూళ్లు వచ్చేవి. దాంతో మినిమం గ్యారంటీ హీరో అనే ఇమేజ్ తెచ్చుకున్నాడు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఆ మినిమం కూడా పోయింది. కనీసం పెట్టిన పెట్టుబడి కూడా రావటం లేదు. పేరు చూస్తే పెద్ద స్టార్, కలెక్షన్స్ చూస్తే మాత్రం కొత్త హీరో డెబ్యూట్ కంటే దారుణంగా ఉంటున్నాయి. ఇంతకీ ఎవరా స్టార్?
కోలీవుడ్ కు భారతీయుడు సీక్వెల్ తో శంకర్ షాక్ ఇచ్చినట్లే బాలీవుడ్ కు సర్ఫిరా సినిమాతో మరో షాక్ ఇచ్చాడు Akshay Kumar. ఆకాశం నీ హద్దురా హిందీ రీమేక్ ను చూసేందుకు నార్త్ సైడ్ ఆడియన్స్ కు మినిమం ఇంట్రెస్ట్ లేదు. దాంతో చాలా చోట్ల షోస్ క్యాన్సిల్ అవుతున్నాయి. Akshay Kumar కెరీర్ లోనే అత్యంత తక్కువ ఓపెనింగ్స్ తెచ్చుకుంది సర్ఫిరా. ఒకప్పుడు బాలీవుడ్ లో వరుస విజయాలతో మినిమం గ్యారంటీ హీరోగా ఇమేజ్ తెచ్చుకున్నాడు అక్షయ్. కానీ ఇప్పుడు ఆ ఇమేజ్ లేదు. వరుస ఫ్లాప్లు, డిజాస్టర్లతో Akshay Kumar మార్కెట్ కుప్పకూలింది. ఇప్పుడు సర్ఫిరా కూడా ఈ లిస్ట్ లో చేరిపోయింది. సినిమా బాగుందని రివ్యూస్ వచ్చినా సర్ఫిరాకు కలెక్షన్స్ లేకపోవడం బీటౌన్ ను ఆశ్చర్యపరుస్తోంది.